రైతులను వ్యాపారస్తులను అనుసంధానం చేసే ఏకైక channel KRK Reddy YouTube channel. July 23వ తారీఖున చెన్నై కోయంబేడు మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల టాప్ ధరలు పరిశీలిద్దాం. పచ్చిమిర్చి కిలో 55 నుంచి 65 రూపాయలు. సన్న చిక్కుడు కిలో 15 నుంచి 25 రూపాయలు. బెల్ట్ చిక్కుడు కిలో 25 నుంచి 35 రూపాయలు. గోరుచిక్కుడు కిలో 20 నుంచి 30 రూపాయలు. వైట్ బీన్స్ కిలో 30 నుంచి 45 రూపాయలు. పెన్సిల్ బీన్స్ కిలో 40 నుంచి 60 రూపాయలు. వరి వంకాయ కిలో 10 నుంచి 15 రూపాయలు. ఉజాల వంకాయ కిలో 20 నుంచి 30 రూపాయలు. పాలెం వంకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. చౌ వంకాయ కిలో 15 నుంచి 20 రూపాయలు. క్యారెట్ కిలో 20 నుంచి 30 రూపాయలు. బీట్ రూట్ కిలో 10 నుంచి 15 రూపాయలు. నూకల్ కిలో 10 నుంచి 20 రూపాయలు. బంగాళాదుంప కిలో 15 నుంచి 25 రూపాయలు. కాకరకాయ కిలో 20 నుంచి 25 రూపాయలు. పన్నీరు కాకరకాయ కిలో 30 నుంచి 35 రూపాయలు. సొరకాయ కిలో 25 నుంచి 35 రూపాయలు. బీరకాయ కిలో 15 నుంచి 25 రూపాయలు. పొట్లకాయ కిలో 15 నుంచి 25 రూపాయలు. గుమ్మడికాయ కిలో 5 నుంచి 10 రూపాయలు. బూడిద గుమ్మడికాయ కిలో 6 నుంచి 8 రూపాయలు. బెండకాయ కిలో 30 నుంచి 40 రూపాయలు. మునక్కాయ కిలో 25 నుంచి 40 రూపాయలు. క్యాప్సికం కిలో 55 నుంచి 60 రూపాయలు. స్వీట్ కార్న్ కిలో 15 నుంచి 23 రూపాయలు. కొత్త అల్లం 30 నుంచి 35 రూపాయలు. పాత అల్లం 35 నుంచి 45 రూపాయలు. టెంకాయలు కిలో 60 నుంచి 65 రూపాయలు. పచ్చి శనకాయలు కిలో 55 నుంచి 65 రూపాయలు. జకుని గుమ్మడికాయ కిలో 30 నుంచి 48 రూపాయలు. ఉసిరికాయలు కిలో 190 నుంచి 220 రూపాయలు. దొండకాయ కిలో 10 నుంచి 25 రూపాయలు. వెల్లుల్లి కిలో 145 నుంచి 170 రూపాయలు. ఉల్లిగడ్డలు కిలో 10 నుంచి 18 రూపాయలు. పచ్చబఠాని కిలో 80 నుంచి 120 రూపాయలు. మామిడికాయ కిలో 10 నుంచి 25 రూపాయలు. రెడ్ క్యాబేజీ కిలో 15 నుంచి 25 రూపాయలు. బజ్జిమిరపకాయ కిలో 35 నుంచి 50 రూపాయలు. క్యాబేజీ 65 కిలోల బస్తా 300 నుంచి 500 రూపాయలు. 8 కాలీఫ్లవర్ పీసుల ధర 100 నుంచి 140 రూపాయలు. ముల్లంగి 30 కిలోల బస్తా 450 నుంచి 500 రూపాయలు. కీరదోసకాయ 30 కేజీల బస్తా 1050 రూపాయలు. పుదీనా 50 కట్టలు ధర 120 రూపాయలు. హైబ్రిడ్ కొత్తిమీర 50 కట్టలు ధర 50 నుంచి 140 రూపాయలు. టమాటా 15 కిలోల బాక్స్ 420 రూపాయలు. టమాటా చెర్రీ కిలో 80 నుంచి 120 రూపాయలు. అరటి పువ్వు కిలో 8 నుంచి 12 రూపాయలు. కందగడ్డ కిలో 20 నుంచి 30 రూపాయలు.
చామగడ్డ కిలో 30 నుంచి 60 రూపాయలు. అలసంద కాయలు కిలో 25 నుంచి 35 రూపాయలు. బెంగళూరు వంకాయ 20 నుంచి 30 రూపాయలు. అనపకాయ కిలో 30 నుండి 35 రూపాయలు. గెనసుగడ్డలు కిలో 10 నుంచి 15 రూపాయలు. నిమ్మ కిలో 100 నుంచి 120 రూపాయలు. కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల ధరలు మీకు అందుబాటులో ఉంటాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అదేవిధంగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మా నోటిఫికేషన్ వెంటనే రావాలంటే బెల్మార్కను నొక్కండి. ధన్యవాదాలు.